1847లో ఇక్కడ బ్రిటిషర్స్ టైం నుంచి, దాని ముందు కూడా మనకి ఇక్కడ లైట్ హౌస్ అనేది ఉంది. This is a very old light house. In fact ఇది మనం ఐకాన్ ఆఫ్ కాకినాడ అని కూడా చెప్పొచ్చు. అంత ఇంపార్టెన్స్ ఈ లైట్ హౌస్కి ఉంది. హిస్టారికల్గా అప్పటి నుంచి షిప్ గైడింగ్ ఎవ్రీథింగ్ కూడా ఈ లైట్ హౌస్ ఉన్న వల్లనే మన కాకినాడ జరిగింది. ఫార్చునేట్లీ మేము లక్కీ అని చెప్పాలి. ఇది forest department Coringa wildlife sanctuary లోపల ఉంది. సో ఆ రెస్పాన్సిబిలిటీ మేము కూడా తీసుకున్నాము, గివెన్ it's historical importance. దీన్ని ఇంకా మెయింటైన్ చేయాలి, స్టెబిలైజ్ చేయాలి. ఆబ్వియస్లీ దాని ఓల్డ్ ఒరిజినల్ నేచర్ ఎలా ఉన్నిందో అలానే పెట్టుకోవాలి. At the same time stabilization అనేది ఇంపార్టెంట్. దానికోసం కొద్దిగా ఎఫర్ట్స్ అనేది మా సైడ్ నుంచి డిపార్ట్మెంట్ తీస్తున్నాము. మీన్ వైల్ ఇక్కడ మాకు fishing cat population, bird population అనేది చాలా ఎక్కువ ఉంది. అండ్ దానికి మా స్టాఫ్ కూడా పెట్రోలింగ్ రావాలి, యాక్సెస్ ఉండాలి, లోపల ఎలా ఉంది ఏమనేది మానిటర్ చేయాలి. So we have created a board walk. ఇక్కడ బోర్డ్ వాక్ అనేది ఈజీలీ కొద్దిగా రైజ్డ్ ప్లాట్ఫామ్ లాగా మ్యాంగ్రూవ్ లోపల నడిచి రావడానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాము. In the future if proper మేము స్టెబిలైజేషన్ చేయగలిగితే with the support of few other departments as well, మేము చేస్తున్నప్పుడు టూరిస్ట్ని కూడా welcome చేస్తాము ఫర్ ఎడ్యుకేషనల్ పర్పస్. వాళ్ళకి ఇక్కడ ఉన్న పక్షుల గురించి, ఇక్కడ ఉన్న వన్య జంతువుల గురించి కూడా చాలా ఇంపార్టెన్స్ అండ్ అవేర్నెస్ కలిగించాలి అనేది మా మోటివ్గా ఉంది. సో దీనికి ఇది ఒక ఎఫర్ట్ ఇప్పుడు మొదలు పెడుతున్నాము. Hopefully in the future public కూడా ఇక్కడ యాక్సెస్ ఉంటుంది.